Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందన తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 55వ అధ్యాయం 4వ వచనం చూసుకుంటే, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే నా గుండె నాలో వేదన పడుచున్నదంటే చాలా సందర్భాల్లో మనం ఉన్న పరిస్థితులను బట్టి చాలా కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఈ పరిస్థితుల నుంచి మనం లేవనెత్తేవాడెవడు, ఈ పరిస్థితులను చక్కపెట్టేవాడెవడు, మనకు అన్ని దారులు మూసుకుపోయి మనల్ని బయటకు తీసుకొచ్చేవాడెవడు అని మనం ఎన్నోసార్లు భయపడుతూ వేదన చెందుతున్న సందర్భాలు ఎన్నో మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఒకనొక సమయంలో మనం ఏమీ చేయలేక మరణానికి కూడా సిద్ధపడిపోయే పరిస్థితులు మనం ఎన్నో చూస్తున్నామో, అనుభవిస్తూ ఉన్నాం. అయితే ఆ సమయంలో కూడా నువ్వు దేవుణ్ణి మొరపెట్టగలిగితే దేవుడు ఏదో ఒక రూపాన వచ్చి నిన్ను దర్శించి నీకున్న పరిస్థితులు, నీకున్న కట్లు దేవుడు విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. మనం దేవుణ్ణి అడగలిగితే సమస్త బంధకాల నుంచి తప్పించేవాడు అవుతాడు. కాబట్టి అటు కృపా ధన్యత మనకు నిత్యము దయచేయును గాక. ఆమేన్.